ఆదిభట్ల మున్సిపాలిటీ పరిధిలో స్వచ్ఛ ఆదిభట్ల కార్యక్రమంలో భాగంగా ఆదిభట్లలో పర్యటించిన మున్సిపాలిటీ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ పరిసర పరిసరాల పరిశుభ్ర అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా వార్డులలో వివిధ శాఖల అధికారులతో కలిసి గడప గడపకు తిరుగుతూ ప్రజలకు ఉన్న సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరిస్తామన్నారు. ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత చాలా ముఖ్యమన్నారు. ప్రజల సౌకర్యార్థం వీధి దీపాలు, త్రాగునీరు, డ్రైనేజ్ వ్యవస్థను కావలసిన చోట తక్షణమే ఏర్పాటు చేస్తామని తెలిపారు. వర్షాకాలం ప్రారంభమైంది కాబట్టి డ్రైనేజ్ చెత్త చెదారం ఉన్న చోట వాటిని వెంటనే తొలగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు పల్లె గోపాల్ గౌడ్, కమిషనర్ బాలకృష్ణ, డిఈ శిల్ప, కౌన్సిలర్లు, గ్రామ పెద్దలు, నాయకులు సాంబయ్య గౌడ్, భూపతి గల రాజు, పాండురంగారెడ్డి, సాయిబాబా గౌడ్, రజనీకాంత్ గౌడ్, నరసింహ, వెంకటయ్య, కృష్ణ, గ్రామ యువకులు, మున్సిపాలిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆదిభట్ల మున్సిపాలిటీలో ఈరోజు స్వచ్ఛ ఆదిభట్ల కార్యక్రమానికి శ్రీకారం చుట్టాము. అందరం కూడా మా కమిషనర్ గారు, కౌన్సిలర్లు, శానిటేషన్ సిబ్బంది, వార్డ్ ఆఫీసర్లు అందరం కూడా గ్రామం మొత్తం పర్యటించి ఒక మొత్తం మా శానిటేషన్ సిబ్బందిని ఫోర్ గ్రూప్స్ గా విభజించి ఒక గ్రూపు శ్మశాన వాటికలో పనిచేస్తున్నది, ఇంకొకటి మణికంఠ యూత్ దగ్గర, ఒకటి కింది బస్తీలో ఇక్కడ చేస్తా ఉన్నాం. ఇది అనేక సంవత్సరాలుగా ఇక్కడ చెత్త అంతా కూడా పేరుకొని పోయి చాలా ఇబ్బందిగా ఉంది. ఒక రెండు మూడు గంటలలో మీరందరూ చూసినారు, మీ సమక్షంలోనే బాగా క్లీన్ గా అయిపోయింది. ఇక్కడ పార్క్ చేయాలని మా గ్రామస్తులందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా ఇక్కడ ఒక బ్రహ్మాండమైన పార్క్ నిర్మాణం చేయాలని తలపెట్టినాం. వెంటనే పార్క్ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతాం. మేము గత సర్వసభ్య సమావేశంలో మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేపట్టాలి, ఈ స్వచ్ఛత ప్రోగ్రామ్ చేపట్టాలి. అదేవిధంగా మేము గ్రామాలలో పర్యటించినప్పుడు, వార్డులలో వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న సమస్యలు కూడా తెలుస్తాయి కాబట్టి శానిటేషన్ సమస్యలు అయితేనేమి, ఎక్కడైతే రోడ్లు లేవు, ఎక్కడ వాటర్ లాగింగ్ స్పాట్స్ ఎక్కడైతే ఉన్నాయేమో అవన్నీ ఐడెంటిఫై చేసి మాన్సూన్ ముందులా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా గ్రామాలలో స్వచ్ఛత పెరిగేటట్టు, ముఖ్యంగా ఈ ఫాగింగ్ ఉంది, ఎప్పుడు ఫాగింగ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. కమిషనర్ గారు ఆల్రెడీ ఒక లిక్ తీసుకొని వచ్చినారు. ఒక క్యాలెండర్ నే మేము ప్రకటిస్తాం. సంవత్సరంలో వర్షాకాలం ముందు ఫాగింగ్ ఎక్కువ చేయాలి, వింటర్ లో మాదిరిగా వేయాలి, సమ్మర్ లో తక్కువ చేయాలి. ఆ దృష్టిలో పెట్టుకుని మీ గ్రామ ప్రజలకు కూడా ఎప్పుడు ఫాగింగ్ చేస్తున్నారా లేదా అనే అనుమానం ఉన్నది కాబట్టి ఒక క్యాలెండర్ ఇచ్చేస్తే ఈ వారము ఆదిభట్ల గ్రామంలో, ఈ వారం కొంగరలో, ఈ వారం బొంగళూరులో అవుతుంది అనేది ఒక మొత్తం కూడా ఒక స్వచ్ఛతే పరమావధిగా మేమందరం కూడా ఈ పదిహేను రోజులు ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి, ప్రతి గల్లీకి పర్యటించి నిజంగా కూడా ఈ క్లీన్లీనెస్ ప్రోగ్రామ్ చేపడతాము. మీరందరూ కూడా వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇంత పెద్ద ఎత్తున మా గ్రామ యూత్, ముఖ్యంగా మా గ్రామ పెద్ద మనుషులు ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషదాయకం. మా ఆఫీసర్స్ అందరూ కూడా పొద్దున్న లేచి సెవెన్ సెవెన్ కల్లా ఇక్కడ ఉన్నందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు. ఇదే స్ఫూర్తితోనే ఈ పదిహేను రోజులు మన మొత్తం స్వచ్ఛ ఆదిభట్ల కార్యక్రమంలో నిమగ్నమైదామని కోరుకుంటూ మీ అందరికి నమస్కారం.
ఈ స్వచ్ఛ ఆదిభట్ల కార్యక్రమానికి చేసిన మన గౌరవ చైర్మన్ గారు, కౌన్సిలర్స్, కోఆప్షన్ మెంబర్స్, అలాగే ప్రజలు, మీడియా మిత్రులందరికీ, సిబ్బంది అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎప్పటి నుంచో మేము వచ్చిన ఇక్కడ రిపోర్ట్ చేసిన దగ్గర నుంచి కూడా కొన్ని విలేజెస్ లో కొన్ని దీర్ఘకాలిక సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కొన్ని సమస్యల కారణంగా వాటిని వాటి మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం. కానీ ఇప్పుడు స్వచ్ఛ ఆదిభట్ల కార్యక్రమాన్ని ఒక కార్యక్రమాన్ని తీసుకొని మన యొక్క ప్రజాప్రతినిధులు, ప్రజలు, సిబ్బంది సహకారంతో ప్రతి వార్డుని, ఆ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏందో గుర్తించి ప్రతి వార్డుకి ఒక వార్డు వార్డు ఆఫీసర్ని నియమించడం జరిగింది. ప్రధానంగా వార్డుల్లో ఉండే సమస్యలు sanitation, water supply, street light, ఈ రోడ్లు, డ్రైనేజ్ అనేవి మేము ప్లాన్ ప్రకారం చేసుకుంటూ వెళ్ళిపోతాము. తక్షణమే మేము వాళ్ళకి చేయగలిగిన సర్వీసు ఈ మూడు, వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ప్రతి వార్డులో ప్రతిరోజు ఇది ఏదైతే మన యొక్క సిబ్బందితోని శానిటేషన్ విషయం కానీ ఏదైతే సమస్యలు ఉందో మా దృష్టికి వచ్చినా అవన్నీ క్లియర్ చేస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో ప్రధానమైన సమస్యలన్నిటికీ ఒక పరిష్కారం చూపగలము అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.